యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీ కడుపులో నుండి పురుషునితో సంబంధము లేకుండా స్త్రీ గర్భములో నుండి జన్మించడం మీరు ధన్యులైపోయారు. ప్రతి మానవుడి లోకంలోనికి రావాలంటే ఎవరి ప్రమేయం ఉండాలి? పురుషుని ప్రమేయం కూడా ఉండాలి. కానీ పురుషునితో సంబంధం లేకుండా కేవలం ఒక్క స్త్రీని మాత్రమే ఎన్నుకొని ఆయన మీ గర్భాన్ని పవిత్రపరిచి మీలో నుండి యేసుక్రీస్తు వారు సృష్టికర్తైన దేవుడు ఈ లోకానికి రావడం జరిగింది. అప్పుడు స్త్రీని ప్రపంచం, ఒక్క మాటతో చెప్పాలంటే ప్రపంచం ఉలిక్కి పడిపోయి స్త్రీని ఉన్నత స్థానంలో చూడడం జరిగింది. మీకు అర్థమవుతుందా? అసలు మిమ్మల్ని కనపరి యేసు మిమ్మల్ని కనపరిచాడు, సృష్టికర్తైన దేవుడు మిమ్మల్ని కనపరిచాడు. మీ గర్భాన్ని ధన్యము కావడానికి కారణం ఏమిటంటే, ఎంతో మంది మహానుభావులు పుట్టినప్పటికీ స్త్రీ గర్భములో నుండి వస్తాడు ఒక రాజు, ఒక చక్రవర్తి, ఒక మహానుభావుడు. కానీ ఆ స్త్రీకి విలువ ఇవ్వలేదు వారు. కానీ నా ప్రభువు ఎప్పుడైతే మీ గర్భము నుండి వచ్చాడో స్త్రీని అలాగ పైకెత్తి చూపించాడు ప్రపంచం.